హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ పుల్స్ అండి. ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ అనేది యూజ్ చేయకుండా మటన్ పుల్స్ ఓన్లీ వెజిటేబుల్స్తోనే ఎలా చేయాలి అనే ప్రాసెస్ అయితే తీసుకొచ్చానండి. చూసారా ఎలా ఉందో? టేస్ట్ అయితే మటుకు నార్మల్ కర్రీస్ కన్నా ఫ్రైల కన్నా ఇది చాలా బాగుంటుంది పులుసు అనేది. ఇప్పుడైతే రెసిపీ అయితే చూసేయండి, మీకు చాలా నచ్చిద్ది. ముందుకైతే ఒక పెద్ద కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఆ కుక్కర్ కొంచెం హీట్ అవ్వగానే జీలకర్ర జీలకర్ర ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. దాని తర్వాత స్పైసెస్ మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నాయి మాత్రమే వేసేసాను. దాని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి. ఆనియన్స్ ఎప్పుడైనా కానీ పులుసులోకి పెద్దవి కట్ చేసుకుంటేనే బాగుంటుందండి, ఎక్కువ పులుసు వస్తుంది. తర్వాత టమాటాలు కూడా ఇలా పెద్దవి కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్దవి కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఎక్కువ పులుసు వస్తుంది. కర్రీస్ వాటికైతే ఏంటంటే చిన్నవి కట్ చేసుకుంటే గ్రేవీ ఫ్రై అలాగా బాగుంటుంది అనమాట. అందుకే నేను ఇక్కడ అయితే పెద్దవి అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదా, నేను ఇక్కడ అసలు ఒక్క డ్రాప్ కూడా అయితే నేను ఆయిల్ యూజ్ చేయలేదు. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో వద్దండి, లో ఫ్లేమ్లోనే మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి ఇవి, మరీ గోల్డెన్ కలర్లోకి రాకూడదండి, జస్ట్ ఉడకాలి అంతే. అలా అని పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు, తిప్పుకుంటా తిప్పుకుంటా ఉండాలి. ఎక్కడా స్కిప్ చేయకండి. తిప్పడం ఆపేస్తే మాడిపోతాయి, స్మెల్ వచ్చేస్తాయి. అందుకే తిప్పుకుంటా ఉండాలి. ట్యాప్కోసారి తిప్పితేనే బాగుంటుంది. దాని తర్వాత సాల్ట్, దాని తర్వాత పసుపు అండి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ పసుపు ముందే ఎందుకు వేస్తున్నానంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది, టమాటాల్లో కానీ ఆనియన్స్లో కానీ వాటర్ అంతా పైకి తేలుతుంది, అందుకే ఫస్ట్ వేసుకున్నాను. చూసారా, కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఫామ్ అవుతుంది. అట్లా వచ్చేదాకైతే మనం కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తే మంచి స్మెల్ వస్తుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, కొంచెం కొంచెం వాటర్ అనేది పైకి వస్తుంది, మీరు గమనించవచ్చు. ఆయిల్ అనేదే లేదు, వాటరే జస్ట్ టమాటాల్లో ఆనియన్స్లో ఉన్న వాటర్నే నేను తీసుకున్నాను. దాని తర్వాత ఒక half glass water, half glass water ఎందుకు పోసానంటే టమాటాలను ఇవి ఆనియన్స్ మగ్గాలి, బాగా మగ్గటానికి మాత్రమే నేను ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే పోసాను. అలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి తిప్పుకొని జస్ట్ అలా మూత పెట్టండి, అంటే ఫిక్స్ చేయొద్దు, జస్ట్ అలా విజిల్స్ కాకుండా జస్ట్ అలా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోండి. టూ త్రీ మినిట్స్ తర్వాత చూసారా అసలు వాటర్ అంతా పైకి అసలు ఎలా తేలుతుందో, అసలు ఆయిల్తో అస్సలకి సంబంధమే లేదండి. అలా తేలుతున్నప్పుడు ఇంకా కొంచెం పర్లేదు ఉడికింది అనుకున్నప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే హాఫ్ కేజీయే తీసుకున్నాను. మటను తొందరగా ఉడకదు కాబట్టి నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నానండి. మీరు లేదు లేత మటన్ కనుక తీసుకుంటే నార్మల్ బౌల్స్లో అయినా కానీ వండుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మెత్తగా ఉడకాలని చెప్పేసి నేను ఇక్కడైతే కుక్కర్ తీసుకున్నాను. దాని తర్వాత అలా ఒక్కసారి అయితే మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం మీకు టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఇక్కడ కొంచెం పులుసు కాబట్టి నేనైతే ఎక్కువ అయితే వేసేసుకున్నాను. నేను కొంచెం కారం కూడా ఎక్కువ తింటానండి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. దాని తర్వాత గరం మసాలా, ధనియాల పొడి అవి అయితే వేసుకోవాలి. అవి half table half table spoon అట్లా వేసుకున్నానండి. దాని తర్వాత కసూరి మేతి పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని వెంటనే కొంతమంది ఏం చేస్తారంటే మిస్టేక్ వాటర్ పోస్తారు. అసలు అలా పోయకూడదండి. అలా కారం అవన్నీ గరం మసాలాలు అవన్నీ వేసిన తర్వాత ముక్కకు బాగా పట్టేలాగా తిప్పుకోవాలి. తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కానీ ఉడికించుకోవాలి. అప్పుడే కారం మనం వేసిన స్పైసెస్ అన్నీ ముక్కకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. కానీ కొంతమంది వాటర్ పోస్తారు వెంటనే. అసలు వాటర్ అస్సలు పోయకూడదు. పోస్తే వాటర్లోనే ఉంటుందన్నమాట ఆ కారం అదంతా పీల్ చేసుకుంటుంది, ముక్క అనేది పీల్ చేసుకోదు. అందుకని ముందుగానే తిప్పుకోకుండా అదే వాటర్ పోసుకోకుండా మొత్తం తిప్పేసుకోవాలి. తిప్పుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేయాలండి. ఇంకా అలా ఫైవ్ మినిట్స్కి టూ మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. ఆ గరం మసాలా అదంతా బాగా కలిసేదాకా తిప్పుకుంటూనే ఉండాలి, ఎక్కడ ఆపొద్దు. అప్పుడే ముక్కకి బాగా పడుతుంది.
దాని తర్వాత వాటర్ అండి. పులుసు కాబట్టి మీకు పులుసుకు తగ్గ వాటర్ అయితే పోసుకోండి. నేను ఇక్కడైతే రెండు గ్లాసులు పోసానండి. హాఫ్ హాఫ్ కేజీ మటన్కి నేను రెండు గ్లాసులు అయితే పోసాను. దాని తర్వాత సాల్ట్ టేస్ట్ అనేది మీరైతే చూసుకోండి. మళ్ళీ ఇక్కడే సాల్ట్ కానీ కారం కానీ ఏదన్నా తక్కువైంది అనుకుంటే ఇక్కడ వేసేసుకోవచ్చు. చూసారా, నేను మళ్ళీ సరిపోలేదని చెప్పేసి పులుసుకి వాటర్ అయితే పోస్తున్నాను. మీరు అలా ఏదన్నా తక్కువ అయితే పోసుకోవచ్చు. సాల్ట్ టేస్ట్ అవన్నీ చూసుకోవచ్చు. నాకైతే ఇక్కడైతే సాల్ట్ సరిపోలేదన్నమాట, అందుకే నేను మళ్ళీ వేసాను ఒక టేబుల్ స్పూను. వేసి ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇంకా అలా తిప్పుకున్న తర్వాత అయితే కుక్కర్ మూత అనేది అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని మనకి ఎక్కువ విజిల్స్ ఎన్ని వస్తే అంత మంచిది. అట్ట అని చెప్పేసి బాగా ఇరవై ముప్పై తేవద్దు, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు విజిల్స్ అయితే బాగుంటుందండి. అప్పుడే బాగా మెత్తగా ఉడుకుతుంది ముక్క, ఎముకలు కూడా అట్లా కొరిగితే వచ్చేస్తాయి అన్నమాట. అసలు ఆయిల్ యూజ్ చేయకుండా ఎందుకు వండాలి అనిపించిందంటే ఈ నాన్ వెజ్ వాటిల్లోనే ఉంటుందన్నమాట, మాంసంలోనే ఆయిల్ అనేది ఫ్యాట్ లాగా ఉంటుంది. మళ్ళీ మనం పర్సనల్గా ఆయిల్ వేసుకొని చేయటం ఎందుకు అనిపించి నేను ఇలా ట్రై చేశానన్నమాట. బాగా కుదిరిందండి, మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ అయితే వచ్చేదాకా ఉంచానండి. దాని తర్వాత ఆవిరంతా పోవాలి. ఆవిరంతా పోయిందాకైతే మనం ఉంచుకోవాలి. ఆవిరి పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగుందో. అసలు ముక్క ఉడకలేదు అంటానికి లేదండి, అసలు బాగుంది. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. చూసారా, అసలు చాలా బాగా ఉడికింది అంతా. అసలుకి స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. వేసుకొని తింటే ఊరికట్లా ప్రెస్ చేస్తేనే ముక్కలు నలిగిపోతున్నాయి, అంత టేస్టీగా ఉంది. నార్మల్ కర్రీస్ అవి కావాలంటే మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి పోయి చూ చూడండి, చెక్ చేయండి. నార్మల్ కర్రీసు ఫ్రైలు అవన్నీ కావాలనుకుంటే. ఇంకా దాని తర్వాత లాస్ట్లో కొత్తిమీర అండి, కొత్తిమీర వేసి ఒక్కసారి అయితే ఇంకా మళ్ళీ కొత్తిమీర వేసిన తర్వాత తిప్పుకుంటే సరిపోతుంది. ఆహా, దానికి ఇంకా నాకు ఆకలేస్తుందండి, అసలు ఆ స్మెల్కే ఆకలేస్తుంది. పులుసు ఎంత బాగుందో కదా. ఫ్రైలు కర్రీస్ గ్రేవీ కర్రీస్ కాడికి పులుసులే ఎక్కువ తినాలి అంటారు. నేను అందుకే ఇలా అయితే పులుసు పెట్టి అయితే మీతో షేర్ చేసుకుందాం అనిపించి షేర్ చేసుకున్నాను. ఇంకా ఏ మాత్రం అయితే నేను లేట్ చేయలేదన్నమాట. వెంటనే రైస్ వేసుకొని చూసారా పులుసు కమ్మగా ఎంత బాగుందో. పులుసు వేసుకొని అయితే ఒక పట్టు పట్టానండి. రైస్ రైస్లో వేసుకొని చూడండి ఎట్లా వేసుకుంటున్నాను. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరే ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you. Please subscribe.